హాయ్ ఎవ్రీవన్, ఈ మధ్య ఎలా అంటే ఒక చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు చాలా ఫ్రెండ్స్. చాలా ఎట్లా అంటే మన ఈ ఆకుల రసము ఆ ఆకుల రసము అని చాలామంది ఫోన్లలో చూసుకుంటూ చాలా తినడం జరుగుతుంది, రసము తాగడం జరుగుతుంది. అలా చేయకండి ఫ్రెండ్స్. మీకు సరైన వాళ్ళు ఎవరన్నా నిపు సరైన నిపుణులు ఆయుర్వేదిక్ వాళ్ళు తెలిసిన వాళ్ళు మాత్రమే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తే కంపల్సరీ ఆయుర్వేదిక్ అనేది వాస్తవం హండ్రెడ్ వందకి వంద పర్సెంట్ కరెక్టే ఉన్నది. కానీ ఏదైనా మీకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఆయుర్వే ఆయుర్వేదిక్ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆకురసాలతోని ఇట్లా వాళ్ళు ఇట్లా న్యాయం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మీరు మాత్రము ఇలా మీ అంతలో మీరు తయారు చేసుకొని మీ అంతలో మీరు ఇట్లా చేసుకునడం వల్ల చాలా దానికి దానికి చాలా తీవ్రమైన పరితాపం ప్రభావం ఉంటుంది. చాలా చాలా బాధాకరమైన విషయం అది. ఇంత ఈ మధ్యనే ఒక సంఘటన జరిగినాయి, కొన్ని సంఘటనలు జరిగినాయి ఫ్రెండ్స్. అవి ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు. అలాంటి పొరపాట్లు మీరు మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్నో ఎంతోమంది చేస్తుర్రు, అలా చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ప్రాణము మన చేతిలో ఉంది. మనం ఈ ఆకు మన ఇప్పుడు మన ఫోన్లలో చూసుకుంటారే ఈ ఆకు రసం తాగితే ఇట్లా జరుగుతా అంట, అలా జరుగుతా అంట అని చాలామంది తా వాళ్ళంతలో వాళ్ళే వాళ్ళకు తెలిసి తెలియక వాళ్ళంతలో వాళ్ళే తాగుతున్నారు. అది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. మీకు దీ మీ దగ్గరలో ఎవరన్నా ఆయుర్వేదిక్ వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు సలహా ఇస్తారు. మీకు ఏం ప్రాబ్లం ఉంది, ఏది ఉంది, దేనికి ఏ ఏ మందు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఏది ఇవ్వాలి అనేది చాలామంది చాలా చాలా రకాలుగా చెప్తారు. వాళ్ళు ఏది ఏది ఇస్తే అదే తీసుకోండి. కానీ మీ సొంత నిర్ణయం నిర్ణయం తీసుకొని మాత్రం పొరపాటు మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఇలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి పొరపాట్లు చేయకండి ఫ్రెండ్స్. నేను మీకు మిమ్మల్ని కోరుకునేది ఇది ఒకటే. ఎందుకంటే అది మళ్ళా వేరే వేరే ఇప్పుడు ఉన్న ప్రాబ్లం కంటే వేరే ప్రాబ్లం ప్రాబ్లంకి దారి తీయచ్చు. అందుగురించి వీడియో తీయడం తీయడం జరిగింది. మీరు మాత్రం ఎటువంటి పొరపాటు చేయకండి, మీ సొంత నిర్ణయాలు తీసుకోకండి. ఇప్పుడు మనకు జ్వరం వచ్చిందా, ఇప్పుడు జ్వరం వచ్చినా ఏది వచ్చినా మనం హాస్పిటల్ పోతాం. అలాగే మీరు సొంత మీరు ఇట్లా పండ్ల పండ్ల ఆకుల రసాలు తీసుకోవాలనుకుంటే ఆయుర్వేదిక్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళ సలహా తీసుకోర్రి, వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళుర్రి. వాళ్ళు సరైన సరైన సమా సమాచారం చెప్తారు ఫ్రెండ్స్. కానీ మీరు మాత్రం ఇలా చేయకండి. మీ ఎందుకంటే మన ప్రాణం మన చేతిలో ఉంది. మన పిల్లలు ఉన్నారు, మన పిల్లల పిల్లలు, భార్య పిల్లలను చూసుకోవాలి. ఇలాంటి పొరపాట్లు చేయకండి. ఏదో తెలిసి తెలియని వాళ్ళు చాలామంది ఈ ఆకు దీనికి పనిచేస్తుంది, ఆ ఆకు దానికి పనిచేస్తుంది అని చాలామంది పెడతారు ఫ్రెండ్స్. అలా చేయకండి. కానీ తెలిసిన వాళ్ళకినా మీరు చెప్పండి. చాలా ఈ మధ్య చాలా ఇన్ఫెక్షన్ చాలా జరుగుతున్నాయి, అందుగురించి చెప్తాను ఫ్రెండ్స్, చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీ మీ దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి ఫ్రెండ్స్. వాళ్ళు వెళ్తే వెళ్తే వాళ్ళే చెప్తారు ఇది కరెక్టేనా కాదా అనేది నిర్ణయం వాళ్ళే చెప్తారు. ఈ ప్రాబ్లం ఉందని చెప్తే వాళ్ళే వాళ్ళే చెప్పేస్తారు. ఈ ప్రాబ్లము ఇలా దీనికి ఇది వాడాలి అది వాడాలి అని చెప్పేస్తారు. దానివల్ల నయమైపోతాయి. ఎందుకంటే ఈ మధ్య అన్నీ మనం ప్రతి ఒక్క తినే ప్రతి ఒక్క వస్తువు ప్రతి ఒక్కటి తీసుకునేది మనము పిచికారి. ఇప్పుడు వరి వరి నాటేస్తున్నాం, వరి అయినా ప్రతి ఒక్కటి మందు లేనిది ఏది లేస్తలేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి మందులో కూడా అయిపోయింది. అలాంటి ఈ మధ్య ఈ కాలంలో మాత్రము అలాంటి పని చేయయి. వాళ్ళు మీ మీ దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అడవి ప్రాంతానికి వెళ్ళి అడవి ప్రాంతానికి వెళ్ళి తీసుకొని వచ్చి ఇస్తారు. వాళ్ళు మాత్రం ఆర్గానిక్ ఆర్గానిక్ అది న్యాచురల్గా అడవి ప్రాంతంలో న్యాచురల్గా ఉంటాయి కాబట్టి ఏదైనా ఇప్పుడు మందు పిచికారీ చేయడా పిచికారీ చేయరు, ఏది చేయరు. అడవి ప్రాంతం నుంచి తీసుకొచ్చి వేస్తారు కాబట్టి అవి స్వచ్ఛమైన మందులు. అలాంటి వాళ్ళ అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి స మీరు సలహా తీసుకోర్రి, వాళ్ళే మీకు సరైన మార్గాన్ని చూపిస్తారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మాత్రం చిన్న చిన్న పొరపాట్లు వీళ్ళు చెప్పిర్రు వాళ్ళే చెప్పిర్రు అని మీ సొంత నిర్ణయాలు తీసుకోకండి. సొంత నిర్ణయాలతోని బాధపడకండి. ఈ ఫోన్లలో చూసుకుంటా అలా ఇలా చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాబాయ్. మీ సత్యనారాయణ ఫ్రెండ్స్, ఐర్సాఫ్.